రాష్ట్రంలో ఎన్నికల దిశగా రాజకీయ వేడి పెరుగుతున్న సమయంలో మరో వివాదం చర్చనీయాంశమైంది. ఎన్నికలకు వెళ్తున్న 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు ఉన్నప్పటికీ అండర్‌గ్రౌండ్ డ్రైనేజీ నిధులు కేవలం సిద్దిపేటకే మంజూరు కావడం ఎందుకనే ప్రశ్నలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. అభివృద్ధి అవసరం ఉన్న ఇతర పట్టణాలను పక్కన పెట్టి ఒకే ప్రాంతానికి ప్రాధాన్యం ఇవ్వడంపై ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ఈ కేటాయింపుల వెనుక రాజకీయ కారణాలున్నాయా లేక పరిపాలనా నిర్ణయమా? ఇదే అంశంపై ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో వేడెక్కిన చర్చ కొనసాగుతోంది.
ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు అంటే లోకల్ ఇష్యూస్ మీద డిస్కషన్ జరగాలి, లోకల్ పని చేసే వాళ్ళు కావాలి. కాబట్టి నేను మిమ్మల్ని అపీల్ చేస్తూ ఉన్నా. ఇక విచిత్రమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్ని మున్సిపాలిటీలు ఉంటే ఇప్పుడు ఎన్నికలకు పోతున్నాయి 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు ఉంటే కేవలం ఒకే ఒక్క మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ నిధులు మంజూరైనాయి. గెస్ చేయండి ఏ మున్సిపాలిటీ అయి ఉంటుంది అది? ముఖ్యమంత్రి గారికి గుంటనక్క గారికి ఉన్న సంబంధంతో కేవలం సిద్దిపేటకు మాత్రం అండర్‌గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరైంది. అంటే ఏందన్నట్టు ఇది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా వారికే పనులు అవుతాయి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా వారికే పనులు అవుతాయి. చాలా వెరైటీగా ఉంది ఇది. నేను ప్రజలకు తెలవాలని చెప్తా ఉన్నా. సరే, సిద్దిపేటలో ఎన్నికలు లేవులే కానీ మంజూరు మాత్రం ఆ ఒకటే చోట అయింది. దీని సంగతి ఏందో, దీని ఆంతర్యం ఏందో మరి ముఖ్యమంత్రి గారే మనకు చెప్పాలి. ఇది పక్కన పెడితే మరి బడ్జెట్.